ఓం నమస్తే అండి. Carbon Monoxide అనేది ఎంత హానికరమో చూద్దామండి. మన శరీరంలో ఎర్ర రక్త కణాలు ఉంటాయి కదా, అవి మనం శ్వాస తీసుకున్నప్పుడు ఆక్సిజన్ లోపలికి పోతుంది. అక్కడ లంగ్స్ నుంచి, ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజన్ అనేది ఎర్ర రక్త కణాలు తీసుకుపోయి ప్రతి ఒక్క కణానికి చేరుస్తాయి అవి. అక్కడ ఆ కణంలో కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉత్పత్తి జరుగుతుంది ఈ రసాయన క్రియల వల్ల. అక్కడ ఉత్పత్తి అయిన కార్బన్ డైఆక్సైడ్ని ఈ ఆక్సిజన్ అక్కడ కణాల్లో చేర్చగానే అక్కడ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఆటోమేటిక్గా ఎర్ర రక్త కణాలు తీసుకొని మళ్ళీ మూసుకుపోయి ఆ కార్బన్ డైఆక్సైడ్ని లంగ్స్కి ఇస్తాయి. లంగ్స్ మళ్ళీ బయటకు పంపించడం జరుగుతుంది. ఈ ఊపిరితిత్తులు ఇవన్నీ కూడా ఈ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మనం Carbon Monoxide అనేది పీల్చుకున్నందువల్ల ఏం చేస్తుందంటే ఈ ఎర్ర రక్త కణాల్లో Carbon Monoxide అంటి పెట్టుకొని ఉంటుంది. అది అంత ఈజీగా పోదన్నట్టు. ఇప్పుడు ఈ మార్పిడి, ట్రాన్స్ఫర్ అనేది ఆక్సిజన్ పోయి కార్బన్ డైఆక్సైడ్ రావడం, కార్బన్ డైఆక్సైడ్ పోయి ఆక్సిజన్ రావడం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది ప్రక్రియ ఆయా అవయవాల దగ్గరికి వెళ్ళినప్పుడు. కానీ Carbon Monoxide అనేది అంటిపెట్టుకొని ఉంటుంది, పోదన్నట్టు. పోకపోయేసరికి లోపల కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎక్కువైపోతుంది, ఆక్సిజన్ అనేది అందదు. అటువంటప్పుడు ఒక బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోయేసరికి ఒక మత్తు కలిగిన మూర్ఛావస్థకు వెళ్తారు. వెళ్ళి నిద్రపోయినట్టుగా ఉంటుంది వాళ్ళకి, నిద్రలోనే ప్రాణం పోతుంది. అది ఎవరికి అర్థం కాదు, అసలు ఎందుకు చనిపోయారనేది కూడా తెలియదు ఎవరికి, చూసేవాళ్ళకి. అలా అంత ప్రమాదకరం అవుతుందండి ఈ Carbon Monoxide. మనం జనరల్గా మనం ఇళ్లల్లో కిటికీలు, తలుపులు అన్నీ బంధించేసి ఉంటాము. ఇంట్లో మస్కిటో కాయిల్స్ కానీ, లేదంటే దీపం వెలిగించిన, హోమం చేసిన, చలిమంట కాచుకున్న ఎక్కువ చలి ప్రాంతాల్లో ఇంట్లో ఉన్న ఆక్సిజన్ అంతా తీసుకొని అవి వెలుగుతాయి కాబట్టి మళ్ళీ మనం కిటికీలన్నీ క్లోజ్ చేసినందువల్ల ఆక్సిజన్ తగ్గిపోతుంది రూమ్లో. తగ్గిపోయినందుకు కూడా మనకి కార్బన్ ఆక్సిజన్ తగ్గినందువల్ల కూడా ఈ ప్రమాదాలు వస్తాయి. ఈ ధూపం వల్ల, ఈ హోమం నుంచి వచ్చే ధూపం కానీ, కాయిల్స్ వల్ల, ఈ ధూపం వల్ల కూడా కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉత్పన్నమయ్యి అది మన శరీరంలోకి వెళ్ళి కూడా ఈ విధంగా మృత్యువు కూడా కలుగజేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వెంటిలేషన్ అనేది ప్రాపర్గా ఉండడం చూసుకోవాలి.